Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి High Court అయితే షాక్ ఇచ్చింది సార్. మొన్న గవర్నర్ కోటాలో ఇద్దరు ఎమ్మెల్సీలని నియమించారు కదా, సో ఇప్పుడు ఆ నియామకాల్ని అలాగే ఆపేయాలని చెప్పేసి High Court అయితే ఒక స్టే ఇచ్చేసింది. ఎందుకు ఈ విధంగా ఆపేసింది? ఏం జరిగింది ఏం జరిగింది సార్ అసలు?
యాక్చువల్గా వాళ్ళు నిన్ననే ప్రమాణ స్వీకారం చేయాల్సింది. అంటే గవర్నర్ కోటాలో రేవంత్ రెడ్డి ఇద్దరిని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే క్యాబినెట్ రికమెండేషన్తో ప్రొఫెసర్ కోదండరామ్ అండ్ Amer Ali Khan వీళ్ళిద్దరినీ గవర్నర్కి సిఫార్సు చేశారు. గవర్నర్ కూడా ఆమోదించేశారు. యాక్చువల్గా నిన్న మండలిలో మండలి చైర్మన్ గుత్తా గారు లేకపోవడం వల్ల వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయలేదు, లేకపోతే చేసేసి ఉండాల్సిందనమాట.
ఓకే.
అయితే ఈరోజు ఆయన చేస్తానని చెప్పారు. సో అందుకని ఆగింది అది. అయితే ఈ లోపల High Court ఈరోజు ఏం చెప్పిందంటే దాన్ని ఆపేయమని చెప్పింది. ప్రమాణ స్వీకారం చేయొద్దు, ఫర్దర్ విచారణ వరకు ప్రమాణ మేము చెప్పే వరకు ప్రమాణ స్వీకారం చేయకూడదని ఆపేసింది.
ఓకే.
నెక్స్ట్ విచారణని ఎనిమిదో తేదీకి పోస్ట్పోన్ చేసింది, ఫిబ్రవరి ఎనిమిదికి. అసలు ఈ కేసు పూర్వాపరాలు చూస్తే యాక్చువల్గా ఏప్రిల్ సారీ లాస్ట్ ఇయర్ జూలైలో బీఆర్ఎస్ గవర్నమెంటు ఇద్దరిని ఈ గవర్నర్ కోటాలో గవర్నర్కి సిఫారసు చేసింది. ఒకరు దాసోజు దాసోజు శ్రవణ్ కుమార్, ఇంకొకరు ఏమో కుర్రా సత్యనారాయణ. వీళ్ళిద్దరినీ కూడా గవర్నర్ పెండింగ్లో పెట్టేసింది, ఓకే చేయలేదు. ఎవరు? తమిళిసై సౌందరరాజన్. దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. గవర్నర్ రిజెక్ట్ చేస్తుంది. ఒకసారి క్యాబినెట్ తీర్మానం జరిగి ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ ప్రకారం నామినేట్ చేసిన తర్వాత గవర్నర్కి ఆమోదించాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప రిజెక్ట్ చేసే అధికారం గవర్నర్కి లేదు అని వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. అప్పుడు గవర్నర్ తరపున కౌన్సిల్ కూడా కోర్టులో వాదించారు. సో ఆ వాదనలు విన్న వింటున్నప్పుడే వీళ్ళు మళ్ళీ అది అలా పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఆ పెండింగ్లో ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే కొంత టైం అడిగారు గవర్నర్ తరపున, అది పెండింగ్లో ఉంది. అయితే లాస్ట్ ఇయర్ జూలై ముప్పై ఒకటిన మళ్ళీ వీళ్ళిద్దరూ అడిగినట్టుగా ఉంది. సో దీన్ని మీద ఆమె ఆపే రిజెక్షన్ మీద స్టే ఉండి అని, కానీ కోర్టు నేను గవర్నర్ నిర్ణయాల్లో జోక్యం చేసుకోనని చెప్పింది. అందువల్ల పెండింగ్ పడిపోయింది. సో ఆమె రిజెక్ట్ చేసింది వచ్చి సెప్టెంబర్ పంతొమ్మిదిన లాస్ట్ ఇయర్ రిజెక్ట్ చేసింది, జూలైలో పెడితే. సో ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు వీ కా కాంగ్రెస్ పెట్టగానే ఆమె ఓకే చేసింది. యాక్చువల్గా ఆమె కోర్టు తీర్పు రాకుండా ఓకే చేయకూడదు, కానీ ఆమె ఓకే చేసేసింది. దాంతో మళ్ళీ వీళ్ళిద్దరు కోర్టును ఆశ్రయించారు. ఇట్లా పెండింగ్లో ఉంది కదా, గవర్నరు వేరే వాళ్ళని ఎలా ఓకే చేస్తుంది అనేది, మా ఇద్దరిది అప్పుడు ఓకే చేసింటే మేము ఇప్పుడు ఉండేవాళ్ళం, అసలు కాంగ్రెస్కి ఛాన్స్ ఉండేది కాదు. సో ఇప్పుడు అప్పుడు గవర్నర్ రిజెక్ట్ చేయడం వల్లే కదా మేము ఇద్దరం ఎమ్మెల్సీలు కాలేకపోయాం. గవర్నర్ రిజెక్ట్ చేసే కాన్స్టిట్యూషనల్ రైట్ ఆమెకి లేదు. ఒకసారి three article three seventy one ప్రకారం గవర్నరు గవర్నర్కి పంపిస్తున్నాక ఆమె రకం దాన్ని ఆమోదించాలి తప్ప రిజెక్ట్ చేసే అధికారం ఆమెకు లేదని వీళ్ళు వాదించారు. అయితే ఈ పిటిషనే అర్హత లేదని చెప్పి అప్పుడు కౌన్సిల్ గవర్నర్ తరఫున council three sixty one article ప్రకారం ఈ పిటిషన్కి విచారణ అర్హత లేదని అప్పుడు వాదించారు. విచారణ అర్హత ఉందా లేదనేది పెండింగ్లో ఉందన్నమాట. పెండింగ్లో ఉన్నప్పుడు ఈమె మళ్ళీ వీళ్ళిద్దరిని ఆమోదించేసరికి మొన్న కూడా కేటీఆర్ విమర్శించాడు, దాసోజు శ్రవణ్ కుమారు, కుర్ర సత్యనారాయణ వీళ్ళిద్దరిని ఎందుకు రిజెక్ట్ చేసినారో ఇప్పటివరకు కారణం చెప్పలేదు. సో ఇప్పుడు ఆమె యాక్సెప్ట్ చేసిన ప్రొఫెసర్ Kodandaram తర్వాత అమీర్ అలీ అమీర్ ఖాన్ కంటే వాళ్ళిద్దరూ అర్హత లేదా వాళ్ళకి వీళ్ళతో కంపేర్ చేసినప్పుడు, దాసోజు శ్రవణ్ కుమార్ తెలంగాణ ఉద్యమకారుడు, ఆయన చాలా సీనియర్ నాయకుడు, ఆయనకు అర్హత లేదని మీరు ఎలా చెప్తారు అనేది గట్టిగానే కేటీఆర్ ప్రశ్నించారు. కానీ దాని నుంచి గవర్నర్ దీని నుంచి ఏమి లేదు. ఇప్పుడు High Court పెండింగ్లో పెట్టింది. సో మరి ఇది ఒక రకమైన అంటే రెండు రాజ్యాంగ వ్యవస్థలకు మధ్య కాన్ఫ్లిక్ట్ అవుతుందా ఏందనేది చూడాలి. ఎందుకంటే గవర్నర్ మీద గతంలో కూడా బీఆర్ఎస్ అనేక బిల్లులకు సంబంధించి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు మళ్ళీ గవర్నర్కే కోర్టులోనే బాలేసి మీరు మళ్ళీ దీన్ని పునఃపరిశీలించండి, అమైకబుల్గా పరిస్ పరిస్ దాన్ని సమస్యను పరిష్కరించుకోండి, ఇలా గొడవలు వద్దు అన్నట్టుగా సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకంటే గవర్నర్ అధికారాలు వీటికి సంబంధించి ఏంటంటే ఒక చాలా కన్ఫ్యూజను, వేగ్ ఇది ఉందన్నమాట మనకి, మన రాష్ట్రంలోనే కాదు. నిజానికి బీజేపీ రాకముందు కూడా కాంగ్రెస్ నొటోరియస్గా గవర్నర్స్ని, సీఎంల్ని పడగొట్టడానికి, సీఎంల్ని ఇబ్బంది పెట్టడానికి వాడుకునేది. అందుకనే గవర్నర్ వ్యవస్థే రద్దు చేయాలన్న విమర్శ కూడా ఉంది. ఎందుకంటే గవర్నరు చేసేది ఏమి లేదు ప్రత్యేకంగా, అది ఎప్పుడో అది బ్రిటిష్ కాలం నుంచి వస్తున్న సిస్టాన్ని రాజకీయ పునరావాసానికి తప్ప గవర్నర్ ఏ రకంగానూ ఉపయోగపడేది ఏమీ లేదు అనేది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలు ఫంక్షన్ సరిగ్గా చేయనప్పుడు కోర్టులు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అవన్నీ ఉన్నప్పుడు గవర్నర్ ఏం చేసేది ఏం లేదు, వాళ్ళకి నిజంగా కూడా అన్ని అధికారాలు కూడా ఏం లేవు. కానీ ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు తమకున్న అధికారాల్ని అప్పుడప్పుడు జుల్పిస్తూ ఉంటారు, లేట్ చేయడం, తలనొప్పి క్రియేట్ చేయడం ఇది చేస్తుంటారు అనమాట. ఇది ప్రతిపక్షాలు ఉన్నప్పుడు.
ఓకే.
అది మన తమిళనాడులో పెద్ద గొడవలు జరుగుతున్నాయి. కేరళలో మొన్న గవర్నర్ రోడ్లో బైఠాయించాడు, దాని మీద పునరపి విజయన్ కూడా సీరియస్గా స్పందించాడు. సో ఇట్లా నాన్ బీజేపీ ప్రభుత్వాలు ఉన్న చోట గవర్నర్లు ఉపయోగించి ఆ ప్రభుత్వాల్ని ఇబ్బందులు పెట్టడం కనిపిస్తుంది. తమిళిసై వచ్చినప్పటి నుంచి కూడా తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనేక రకాల ఇబ్బందులు పాలు చేసింది అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు. అనేక కీలక బిల్లుల్ని ఆపేయడం, దానివల్ల నిజానికి ప్రజలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కొన్ని రకాల యూనివర్సిటీలకు సంబంధించిన బిల్లులు కానీ అవన్నీ ఆపేయడం వల్ల. ఇప్పుడు వీళ్ళది కూడా వీళ్ళిద్దరిని ఎందుకు రిజెక్ట్ చేశారు, మరి ఇప్పుడు ఎందుకు వీళ్ళని యాక్సెప్ట్ చేశారు అనే దానికి ఆన్సర్ లేదు. ఎందుకంటే జూలైలో పెట్టారు కాబట్టి రిజెక్ట్ దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటే వాళ్ళు మహా అంటే కోర్టుకు వెళ్తారు, పెండింగ్ అయిపోతుంది, ఈ లోపల గవర్నమెంట్ మారిపోతుంది అన్న ఉద్దేశంతోనే దాన్ని రిజెక్ట్ చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే అల్టిమేట్గా గవర్నర్కి రిజెక్ట్ చేసే అధికారం లేదనేది కాన్స్టిట్యూషన్ నిపుణులు చెబుతున్నారు. అది ఆమెకు తెలియదా? తెలుసు. కానీ ఎందుకు చేస్తారంటే వీళ్ళు దీన్ని ఆపేస్తే నెక్స్ట్ ఎన్నికలు వచ్చేస్తాయని. మరి ఇప్పుడు కోర్టు ఎలా చెబుతుంది దీన్ని చూడాలి. ఎందుకంటే కోర్టు కానీ వాళ్ళిద్దరిది ఎందుకు మీరు రిజెక్ట్ చేశారో దానికి సహేతుకమైన కారణం ఏముంది, రిజెక్ట్ చేసే అధికారాలు మీకు ఉన్నాయా లేదా, ఇలాంటివి చెప్పాలి. ఒకవేళ High Court పరిధిలో అది చేయలేకపోయినప్పుడు వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది, దాసోజు సత్యనారాయణ వీళ్ళిద్దరు. ఎందుకంటే వాళ్ళ న్యాయమైన పవర్ని, రావాల్సిన పదవిని ఆమె అనవసరంగా అడ్డుకునిందన్న అభిప్రాయం వాళ్ళల్లో ఉంది. సో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారు. సుప్రీంకోర్టు కూడా అనేకసార్లు ఈ మధ్య కేసులు ఎక్కువ వస్తున్నాయి గవర్నర్లకు సంబంధించి సుప్రీంకోర్టులో కూడా. సుప్రీంకోర్టు కూడా అనేకసార్లు చెబుతూ ఉంది, సలహా ఇస్తుంది. మొన్న మహారాష్ట్ర స్పీకర్కి సంబంధించి కూడా అలాగే సుప్రీంకోర్టు, అంటే స్పీకర్ ఒకరు, గవర్నర్ ఒకరు, వీళ్ళిద్దరూ అనేక సార్లు ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం చూస్తుంటాం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ కూడా వాళ్ళు ఆయన గంటా శ్రీనివాస్ ఎప్పుడో రిజైన్ చేస్తే ఇప్పుడు దాన్ని ఆమోదించాడు. దాన్ని కూడా స్ట్రాటజిక్గా, ఎందుకంటే రాజ్యసభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఒక ఓటు టీడీపీకి తగ్గిద్దామన్న ఉద్దేశంతో చేసింది తప్ప అదేం కాదు. ఎందుకంటే ఇక్కడ గేమ్ అనేది పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ పార్టీసు రాజ్యాంగాన్ని ఉల్లంఘించే పద్ధతులు లేకపోతే రాజ్యాంగాన్ని తమకు అనుగుణంగా ట్విస్ట్ చేసే పద్ధతులు బిహేవ్ చేస్తున్నాయి. దానికి అనుకూలంగా స్పీకర్లు స్టేట్ గవర్నమెంట్ స్థాయిలో, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో గవర్నర్లు పనిచేస్తున్నారు. సో నిజానికి గవర్నర్లు ఏంటంటే ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు, లేకపోతే ఆ రాష్ట్రంలో ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని తమ వంతుగా పరిష్కరించుకోవడానికి ట్రై చేయాలి. నిజానికి ఈమె పొలిటీషియన్ బేసిక్గా, తమిళిసై సౌందరరాజన్, ఆమె బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు తమిళనాడు. ఆ రాజకీయాల్లో ఆమె సుదీర్ఘకాలం ఉండింది, ఆమెకి తెలియంది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆమె బీజేపీ తరపున kcr ని ఇబ్బంది పెట్టాలనేది ఒక అంశం అయితే, రెండోది వీళ్ళిద్దరి మధ్య ఈగో ప్రాబ్లం కూడా కనబడుతుంది మనకి. kcr కూడా ఆమెను అనేక సార్లు కావాలని హర్ట్ చేయడం, తర్వాత ప్రోటోకాల్స్ని ఫాలో కాకపోవడం. సో ఆమె ఎక్కడైనా ఏదైనా ఫైల్స్ అడిగినప్పుడు కానీ లేకపోతే అధికారులు రమ్మన్నప్పుడు కానీ కోఆపరేట్ చేయకపోవడం, ఇలాంటిది kcr వైపు నుంచి కూడా కనబడుతుంది. ఏదేమైనా ఇద్దరి మధ్య ఇటువంటి ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి అది ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది. మరి ఇప్పుడు దీంట్లో High Court ఇప్పుడైనా ఒక సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you so much sir.
Thank you.